హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈసారి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం బుధవారం పుష్యమాస శుద్ధ విధియ తిథితో ప్రారంభం అవ్వబోతుంది. అనగా జనవరి ఫస్ట్ బుధవారం నాడు వచ్చింది. నూతన సంవత్సరం అనగానే అందరిలో ఉత్తేజము వస్తుంది. కొత్త సంవత్సరంలో తమ జీవితం కూడా కొత్తగా మరింత ఆనందంగా మారాలని ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటూ ఉంటారు. అయితే ఈ సంవత్సరం ప్రారంభమయ్యే ఒకటవ రోజున అనగా జనవరి ఫస్టున ఇప్పుడు మనం చెప్పుకోబోయే రంగులో ఉండేటటువంటి దుస్తులను ధరిస్తే సంవత్సరమంతా కూడా మీకు బాగా కలిసి వస్తుందని, రాబోయే సంవత్సరంలో మీకు అదృష్టము ఐశ్వర్యము కలిసి వచ్చి ఆనందంగా హ్యాపీగా ఉంటారని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. మరి జనవరి ఒకటిన ఏ రంగు చీర కట్టుకుంటే, ఏ రంగు దుస్తులు ధరిస్తే కొత్త సంవత్సరం మీకు బాగా కలిసి వస్తుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మా వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. పాత సంవత్సరానికి గుడ్ బాయ్ చెప్పేసి కొత్త సంవత్సరానికి welcome చెప్పవలసిన సమయం అయితే వచ్చేసింది. కొత్త సంవత్సరం మనకు మన కుటుంబానికి కలిసి రావాలంటే తప్పనిసరిగా కొన్ని పనులు చేయాలని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. జీవితంలో డబ్బు ఒకటే ముఖ్యం కాదని చాలామంది అంటూ ఉంటారు. కానీ అన్నిటికన్నా ముఖ్యమైనవి ప్రధానమైన వాటిలలో డబ్బు కూడా ఒకటి అని చెప్పటంలో అతిశయోక్తి లేదు. ఇటీవల కాలంలో ఏమి ఉన్నా లేకపోయినా డబ్బే ప్రధానంగా మారిపోయింది. ఎందుకంటే మనుషుల జీవితంలో చాలా వరకు వారికి వచ్చే ఇబ్బందులు, ఆలోచనలు డబ్బుతోనే ముడిపడి ఉంటాయి. డబ్బు అంటే లక్ష్మి. మన దగ్గర లేకపోతే కొన్నిసార్లు సొంత వాళ్ళు కూడా మనకు దూరమైపోతూ ఉంటారు. ఎలాంటి ఆర్థిక సమస్యలు రాకుండా ఉండాలన్నా, కొత్త సంవత్సరంలో ధనం బాగా కలిసి రావాలన్నా లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి. మీకు కొత్త సంవత్సరంలో లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలంటే తప్పనిసరిగా జనవరి ఫస్టున ప్రత్యేకమైన రంగులో ఉండేటటువంటి దుస్తులను ధరించాలని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. ఎందుకంటే జనవరి ఫస్టును సవ్యంగా ఆనందంగా జరుపుకుంటే సంవత్సరమంతా కూడా సవ్యంగా ఆనందంగా గడుస్తుందని అందరూ నమ్ముతూ ఉంటారు. ప్రత్యేకించి ఈ సంవత్సరం జనవరి ఫస్టు ఒకటవ తారీఖున ఎల్లో కలర్ లేదా గ్రీన్ కలర్లో ఉండే దుస్తులను ధరిస్తే సంవత్సరమంతా కూడా చక్కగా ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి.
జనవరి ఒకటిన కొత్తగా కొన్న దుస్తులు ధరిస్తే చాలా మంచిది. కొత్త దుస్తులు లేకపోతే ఉతికిన మంచి దుస్తులను ధరించినా సరిపోతుంది. కానీ ఈ రోజున పొరపాటున కూడా ఉతకని బట్టలు వేసుకుని ఉండకూడదు. ఈరోజు ఉతకని బట్టలు వేసుకుంటే సంవత్సరమంతా దారిద్రాన్ని అనుభవిస్తారు. కనుక ఈరోజు శుచిగా ఉండే దుస్తులను ధరించండి. అవి కూడా ఎల్లో కలర్ లేదా గ్రీన్ కలర్ లేదా ఈ రెండు కలర్ కాంబినేషన్లో ఉండేటటువంటి దుస్తులను ధరిస్తే సంవత్సరమంతా బాగుంటుంది. ముఖ్యంగా స్త్రీలు జనవరి ఒకటిన ఈ రంగు చీరలు ధరిస్తే దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. భర్తకు అద్భుత రాజయోగం పడుతుంది. కొత్త సంవత్సరంలో భర్త సంపాదన విపరీతంగా పెరుగుతుంది. మీ భర్తకు అపార ఐశ్వర్యయోగం, ధనయోగం పడుతుంది. కేవలం చీరలనే కాదు, డ్రెస్సులు వేసుకునేవారు కూడా జనవరి ఫస్టున ఈ రంగులో ఉండే దుస్తులు వేసుకుంటే సంవత్సరమంతా కూడా కలిసి వస్తుంది. కనుక ఆడవారందరూ కూడా జనవరి ఒకటిన ఎల్లో కలర్ కానీ లేదా గ్రీన్ కలర్ కానీ లేదా ఈ రెండు కలర్ కాంబినేషన్లో ఉండే దుస్తులను ధరించండి. ఆడవారు ఈ రంగులో ఉండే దుస్తులను ధరిస్తే భర్తకు మంచి అంతా కలిసి వస్తుంది. దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. ఆడవారనే కాదు, మగవారు, పిల్లలు, పెద్దలు ఇలా అందరూ కూడా ఈరోజు ఈ రంగులో ఉండే దుస్తులను ధరిస్తే కొత్త సంవత్సరం బాగుంటుంది. ఈ సంవత్సరంలో ఎటువంటి కష్టాలు, నష్టాలు, సమస్యలు అసలు రాకుండా ఆనందంగా ఉండగలుగుతారు. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా జనవరి ఫస్టున బ్లాక్ కలర్లో కానీ బ్లూ కలర్ కానీ వైలెట్ కలర్లో ఉండే దుస్తులను ధరించవద్దు. కాదని జనవరి ఫస్ట్ రోజు ఈ రంగు దుస్తులు వేసుకుంటే సంవత్సరమంతా కూడా కష్టాలు వస్తాయి. కొత్త సంవత్సరం అసలు కలిసిరాదు. కనుక ఎవరూ కూడా జనవరి ఫస్ట్ రోజున ఈ రంగు దుస్తులను ధరించవద్దు. కోరి కోరి కష్టాలను తెచ్చుకోవద్దు. ఇక ఈరోజు ఆడవారు ఏ రంగులో ఉండే గాజులను వేసుకోవాలి అనే విషయానికి వస్తే ఎరుపు రంగు, ఆకుపచ్చ, పింక్, ఎల్లో ఈ నాలుగు రంగులు ఏ రంగులో ఉండే గాజులను అయినా సరే ధరించవచ్చు. జనవరి ఫస్ట్ రోజున ఈ రంగు గాజులను ధరిస్తే సంవత్సరమంతా మీకు బాగుంటుంది. ఎటువంటి కష్టాలు రావు. ఒకవేళ కష్టాలు వచ్చినా ఆ కష్టాలను ఎదుర్కొనే శక్తిని ఆ భగవంతుడు ప్రసాదిస్తాడు. కనుక ఆడవారు ఈ జనవరి ఫస్టున ఈ రంగు గాజులను వేసుకోండి. కనుక అందరూ కూడా ఈ నియమాలను పాటించండి. ఎల్లో లేదా గ్రీన్ లేదా ఈ రెండు రంగుల్లో ఉండే దుస్తులను కానీ ఈ రెండు రంగుల కాంబినేషన్లో ఉండే దుస్తులను కానీ ధరించండి. ఈరోజు మీరు వేసుకునే దుస్తుల మీద black colour, blue, violet colour తక్కువ ఉండేటట్లుగా, వీలైతే అసలు లేకుండా ఉండేలాగా చూసుకోండి.
జనవరి ఫస్ట్ అనగా సంవత్సరం ప్రారంభమయ్యే రోజు. వీలైనంత వరకు అందరూ కూడా కొత్త బట్టలు లేదా మంచిగా బట్టలు ధరించే ప్రయత్నం చేయండి. కనుక అందరూ గుర్తు పెట్టుకొని జనవరి ఫస్టున ఈ రంగు దుస్తులను ధరించి శుభ ఫలితాలను పొందండి. ఇక జనవరి ఒకటిన దగ్గరలో ఉండే అమ్మవారి ఆలయాలకు కానీ శివాలయానికి కానీ వెళ్తే చాలా మంచిది. సంవత్సరమంతా పాజిటివ్గా ఉంటుంది. ఈరోజు శివాలయానికి వెళ్ళి శివుణ్ణి పాలతో అభిషేకం చేయించుకుంటే సంవత్సరమంతా మొత్తం అష్టలక్ష్మి అనుగ్రహం కలిగి ఐశ్వర్యయోగం పడుతుంది. ధనం బాగా సంపాదిస్తారు. శివాలయం దగ్గరలో లేకపోతే లక్ష్మీదేవి ఆలయానికి కానీ అమ్మవారుల ఆలయానికి కానీ వెళ్ళవచ్చు. లేదా విష్ణుమూర్తి ఆలయాలకు కూడా వెళ్ళవచ్చు. అంటే విష్ణువు అంటే రాముడు, కృష్ణుడు, వెంకటేశ్వర స్వామి, నరసింహస్వామి ఇలా విష్ణు సంబంధమైన గుడికి వెళ్ళి తులసి దళాలతో పూజ చేయించుకోండి. మీరు ఏ టెంపుల్కి వెళ్ళినా అక్కడ కాసేపు ప్రశాంతంగా కూర్చుని తర్వాత ఇంటికి రండి. ఈరోజు గుడికి కూడా ఫ్యామిలీతో వెళ్తే చాలా మంచిది. జనవరి ఒకటిన ఇలా చేస్తే చాలు, మేలు జరుగుతుంది. ఒకవేళ గుడికి వెళ్ళడం కుదరకపోతే కనీసం ఇంట్లో అయినా సరే పూజ చేసుకొని దండం పెట్టుకోండి. కుటుంబమంతా కలిసి పూజ చేయండి. ఇలా జనవరి ఫస్టున కుటుంబమంతా కలిసి గుడికి వెళ్ళినా లేక ఇంట్లో ఉండి పూజలు చేసిన సంవత్సరమంతా కూడా గొడవలు రాకుండా ఉంటాయి. సఖ్యతతో కలిసి ఉంటారు. ఇక ఈ జనవరి ఫస్టున ఆడవారు ఉదయాన్నే లేచి చక్కగా స్నానం చేసుకుని తులసి చెట్టు మొక్కలో రెండు చుక్కల పాలు పోసి ఆ తర్వాత రాగి చెంబుతో నీటిని పోసి ఒక నమస్కారం చేసుకోవాలి. తులసి పూజ చేయాలి. జనవరి ఒకటిన తులసి మొక్కకు నీళ్లు పోస్తే పాపాలన్నీ కూడా పోయి ఈ నూతన సంవత్సరం మీకు కలిసి వస్తుందని నానుడి. కనుక స్త్రీలు తప్పనిసరిగా జనవరి ఒకటిన తులసి చెట్టు మొదట్లో రెండు చుక్కల పాలు పోసి ఆ పైన నీటిని పోయండి. ఇలా పోయటం వలన మీకు ఈ సంవత్సరం అంతా బాగుంటుంది. అలాగే ఈ జనవరి ఒకటిన తేదీన ఖచ్చితంగా ఇంటి ముందు ముగ్గు వేయాలి. ఈ విషయం గురించి దాదాపు అందరికీ తెలుసు. జనవరి ఒకటి వచ్చిందంటే ప్రతి ఒక్కరి ఇంటి ముందు ముగ్గులు కనిపిస్తాయి. వీధుల్లో ప్రతి ఇంటి ముందు ముగ్గు ఉంటుంది. ఈరోజు ప్రత్యేకంగా ముగ్గులలో రంగులు వేసేది అలంకరించి గొబ్బెమ్మలు పెడతారు. జనవరి ఒకటిన ముగ్గులు పెట్టడం తెలుగునాట ఒక సాంప్రదాయం అనే చెప్పుకోవచ్చు. ఇలా ముగ్గులు వేయటం వలన లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుందని పండితులు చెబుతున్నారు. కనుక జనవరి ఒకటిన అందరూ ఇంటి ముందు ముగ్గులను వేయండి. తులసి కోట దగ్గర కూడా చిన్న ముగ్గులు వేస్తే చాలా మంచిది. ఈరోజు ఆడవారు ఇంటి ముందు తులసి కోట ముందు దగ్గర ముగ్గులు పెడితే సంవత్సరమంతా మీపై లక్ష్మీ కటాక్షం ఉంటుందని పెద్దలు అంటూ ఉండారు.
జనవరి ఒకటిన చేయకూడని పనులు కూడా కొన్ని ఉన్నాయి. అవి ఏమిటి అంటే జనవరి ఒకటి తేదీన పొరపాటున కూడా మద్యం జోలికి పోకూడదు, గొడవలు పడకూడదు. కానీ మ్యాక్సిమం అందరూ ఈ తప్పులను చేస్తూ ఉంటారు. ముఖ్యంగా మగవారు జనవరి ఒకటిన తేదీన మద్యం తాగకుండా ఉండండి. ఇంట్లో బయట ఎక్కడా కూడా ఎవరితో గొడవలు పడకుండా, వాదనలకు దిగకుండా ప్రశాంతంగా ఉండండి. కాదని జనవరి ఒకటిన మద్యం తాగినా గొడవలు పడినా మీకు ఈ కొత్త సంవత్సరం అసలు కలిసిరాదు. అనేక రకాల కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. సంవత్సరం పొడుగునా అనేక సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుంది. కనుక దయచేసి ఎవరూ కూడా ఈ ఒక్కరోజు మద్యం జోలికి, గొడవలకు, మద్యంకు దూరంగా ఉండి మీరు కావాలంటే డిసెంబర్ ముప్పై ఒకటిన బిర్యానీలను తినండి, తప్పులేదు. కానీ ఆల్కహాల్ మాత్రం తాగవద్దు. తాగటం వలన మీకు రాబోయే కొత్త సంవత్సరం అసలు కలిసిరాదు, సర్వనాశనం అయిపోతుంది. జాగ్రత్త. ఇంకొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే జనవరి ఫస్టున కూడా చీపురును ఇంటికి తీసుకురాకూడదు. ఎందుకంటే జనవరి ఒకటిన చీపురును కొని ఇంటికి తెస్తే ధనమంతా కూడా హరించుకుపోతుంది. కొత్త సంవత్సరంలో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి, లేనిపోని కష్టాలు వస్తాయని శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. కనుక జనవరి ఒకటిన చీపురును కొని ఇంటికి తీయకూడదు. అలాగే జనవరి ఒకటిన తలకు నూనె పెట్టుకోకూడదు, దరిద్రం పడుతుంది. మీకు కావాలంటే ముందు రోజు కానీ తర్వాత రోజు కానీ తలకు నూనె రాసుకోవచ్చు. కానీ జనవరి ఒకటిన మాత్రం తలకు నూనె పెట్టుకోకూడదు. కాదని పెడితే దరిద్రం పడుతుంది. ఇలా జనవరి ఫస్టున ఈ పనులు చేయకుండా జాగ్రత్త పడితే మీకే మంచిది, చెడు జరగకుండా ఉంటుంది. కనుక ఎవరూ కూడా జనవరి ఒకటిన ఈ పనులను చేయవద్దు. అలాగే గోవుకు ప్రత్యేకమైన ఆహారం పెడితే ప్రత్యేక ఫలితాలు వస్తాయని పెద్దలు చెప్తున్నారు. గోవు పవిత్రతకు మరియు శుభానికి చిహ్నం. గోవు యొక్క పాలు, మూత్రము మరియు పేడ ఎంతో పవిత్రమైనవి. కావున గోవుని దర్శించి రోజులోని పనులను ప్రారంభించడం ఎంతో శుభశకునంగా భావించబడుతుంది. ప్రాచీన పవిత్ర భారతీయ సంస్కృతి సంపదలకు ప్రతీక గోమాత. భారతీయులకు అనాది నుంచి ఆరాధ్య దేవత. మానవ జాతికి ఆవు కన్నా మిన్నగా ఉపకారం చేసే జంతువు మరొకటి లేదు. గోమాతను దైవస్వరూపంగా అందరూ భావిస్తారు. హిందూ సాంప్రదాయంలో గోవును దైవంగా పూజిస్తారు. జనవరి ఒకటిన బియ్యం పిండిలో బెల్లం, కొంచెం నీరు కలిపి గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలాగే జనవరి ఫస్టున నానబెట్టిన కందులను గోవుకు ఆహారంగా పెట్టడం వలన మనలో ఉన్న కోపం తగ్గిపోతుంది.
ఈరోజు నానబెట్టిన కుసుమ గింజలు గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనం చేసిన పాపాలు దూరమవుతాయి. నానబెట్టిన శనగలను గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల మనలో ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. రాగి పిండి మరియు బెల్లం కలిపి పెడితే మనకు ఉన్న దరిద్రాలు తొలగిపోతాయి. నానబెట్టిన పెసర్లను ఆవుకు ఆహారంగా పెట్టడం వల్ల విద్యాభివృద్ధి కలుగుతుంది. ఈరోజు ఉడికించిన బంగాళదుంపలను గోవుకు ఆహారం పెట్టడం వల్ల నరఘోష పోతుంది. అలాగే ఈరోజు ఆవుకు క్యారెట్ ఆహారంగా పెట్టడం వల్ల వ్యాపార అభివృద్ధి పెరుగుతుంది. బీట్రూట్ పాలకూరను కలిపి గోవుకు ఆహారంగా పెట్టడం వల్ల ఐశ్వర్యం కలుగుతుంది. జనవరి ఒకటిన గోవుకు దోసకాయను ఆహారంగా పెట్టడం వల్ల శత్రువులు మిత్రులు అవుతారు. టమాటాను ఆహారంగా పెట్టడం వల్ల వివాహ ప్రాప్తి కలుగుతుంది. ఈరోజు గోవుకు వంకాయను ఆహారంగా పెట్టడం వల్ల సంతాన ప్రాప్తి కలుగుతుంది. జనవరి ఒకటిన గోవుకు నానబెట్టిన పొట్టు పెసరపప్పును పెట్టడం వల్ల బుద్ధి కుశలత కలుగుతుంది. ఇలా జనవరి ఫస్ట్ రోజు ఆయా పదార్థాలను భక్తితో గోవుకు సమర్పించుకుంటే మీకు ఉన్న సమస్యలు సులభంగా పోతాయి. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది. ధనలాభం కూడా కలుగుతుంది. జనవరి ఒకటి నూతన సంవత్సరం ప్రారంభం అయ్యే రోజు. మంచి పనులను చేస్తే మంచి జరుగుతుందని, చెడు పనులను చేస్తే చెడు జరుగుతుందని అందరూ నమ్ముతారు. అందుకే అందరూ కూడా జనవరి ఒకటిన వీలైనంత వరకు మంచి పనులనే చేస్తారు. అయితే సంవత్సరమంతా కలిసి రావాలంటే జనవరి ఒకటిన రెండు వస్తువులను కొని ఇంటికి తెచ్చుకోవాలని పెద్దలు చెబుతున్నారు. మరి ఆ వస్తువులలో మొదటిది స్వీట్స్. జనవరి ఒకటిన ఎవరైతే వంద రూపాయలు లేదా రెండు వందల రూపాయలు పెట్టి ఒక తీపి వస్తువును అనగా స్వీట్స్ను కొని ఇంటికి తెచ్చుకుంటారో వారికి సంవత్సరమంతా బాగా కలిసి వస్తుంది. సంవత్సరమంతా మధురంగా ఉంటుంది. కష్టాలు అనేవి రావు అని శాస్త్ర పండితులు చెబుతున్నారు. జనవరి ఒకటిన చక్కగా స్వీట్స్ను కొని ఇంటికి తెచ్చుకొని ముందు ఇంట్లో వారు ఆ స్వీట్స్ను తిని నోరు తీపి చేసుకోవాలి. ఆ తర్వాత మిగిలిన స్వీట్స్ను మీ ఇంటి దగ్గర ఉండే చిన్న పిల్లలకు పంచిపెట్టేయండి. స్వీట్స్లు కొనలేకపోతే కనీసం ఇంట్లో ఏదో ఒక తీపి పదార్థం వండి ఆ పదార్థాన్ని ఇంటి దగ్గరలో ఉండే చిన్న పిల్లలకు పంచిపెట్టండి. జనవరి ఒకటిన ఇలా స్వీట్స్ కొని తెచ్చి పిల్లలకు పంచిపెట్టిన సంవత్సరమంతా డబ్బుకు లోటు రాకుండా ఉంటుంది. కూర్చొని తరినా తరగని ఐశ్వర్యం వస్తుంది. సంవత్సరమంతా మీ జీవితం మధురంగా ఉంటుంది. ఇక రెండవ వస్తువు ఉప్పు. జనవరి ఒకటిన ఇరవై రూపాయలు పెట్టి గల్లులుప్పు ప్యాకెట్ను కొని ఇంటికి తెచ్చుకుంటే లక్ష్మీదేవి కృప సంవత్సరమంతా మీ ఇంటిపై ఉంటుంది. ఎందుకంటే ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. లక్ష్మీదేవి మరియు ఉప్పు సముద్రం నుండి పుట్టారు కనుక వారిద్దరిని సోదరులుగా భావిస్తారు. జనవరి ఒకటిన ఒక గల్లులుప్పు ప్యాకెట్ను కొని తెచ్చి వంటగదిలో లేదా ఉప్పును వంటలలో వాడుకుంటే.
చక్కటి ఆరోగ్యము, ఐశ్వర్యము లభిస్తాయి. అంతేకాదు, జనవరి ఒకటిన ఉప్పు ప్యాకెట్ను కొని ఇంటికి తెచ్చుకోవటం వలన లక్ష్మీ కటాక్షంతో సంవత్సరమంతా మీకు డబ్బుకు లోటు రాకుండా ఉంటుంది. కనుక జనవరి ఒకటిన అందరూ కూడా ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకొని శుభ ఫలితాలను పొందండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.